హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనకి గృహప్రవేశ ఆహ్వానం వచ్చిందండో. ఎవరిది అనుకుంటున్నారా? మా మావయ్య వాళ్ళదే, అంటే మన వాళ్ళదే. రోజు మా ఫ్యామిలీకి ఒక పవిత్రమైన సంతోషకరమైన సందర్భం అండి. కలల ఇంటిని సాకారం చేసుకుని గృహప్రవేశ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరి జీవితంలో ఇల్లు అనేది ఎంతో ప్రత్యేకమైనది కదండి. ఇల్లు అంటే కేవలం గోడలు, పైకప్పు మాత్రమేనా? కాదు కదా. హృదయానికి దగ్గరగా ఉండే భావాలు, ఆశలు, ఆనందాలు అన్నీ ఇక్కడే కలుస్తాయి కదండి. ఇక్కడ ఏం జరుగుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, అందరం కలిసి బాజా భజంత్రీలు, సన్నాయి వాయిద్యాలతో ఎంతో సంతోషంగా, ఆనందంగా పాతింటి నుండి కొత్తింటికి బయలుదేరామండి. ప్రతి మనిషి జీవితంలో కొన్ని ప్రత్యేకమైన క్షణాలు ఉంటాయి కదండి. ఆ ప్రత్యేకమైన క్షణాల్లో వాటిలో ఒకటి గృహప్రవేశం. ఇల్లు కట్టడం అంటే కేవలం ఇటుకలు, సిమెంటుతో గోడలు కట్టడమేనా? కాదు కదా. ప్రేమతో, ఆప్యాయతతో, కలలతో కట్టుకున్న ఒక సొంత లోకం. ఈరోజు మనం ఆ కలలను నిజం చేసుకుంటున్న ఒక అద్భుతమైన క్షణానికి సాక్షులం. ఇలా ఇంటి కోసం కలలు కనే వ్యక్తులలో మా మావయ్య వాళ్ళు కూడా ఒకరు. ఇందాక చెప్పా కదండి, పాతింటి నుంచి కొత్తింటికి బయలుదేరామని. చూసారా, ఇంకా మేము వెళ్తూనే ఉన్నాము. సారెలతోనూ పువ్వులు, కొబ్బరికాయలు, వాటర్ అన్నీ తీసుకుని అయితే బిందెలతో వెళ్తున్నారు. ఇక్కడ కొత్తింటికి అయితే చేరుతూ ఉన్నామండి. ఇక్కడైతే మా మావయ్య, అత్తయ్య కళ్ళల్లో ఆనందం చూసారా? వారి సొంతింటి కలలు నెరవేరాయని, గృహప్రవేశం జరుగుతుందని. మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నామండి. వారి గృహప్రవేశం జరుగుతుందని మేమైతే కొత్తింటికి వచ్చేసామండి. పవిత్రతకు ప్రతీకగా భావించే గోమాత ఇప్పుడు ఈ గృహంలోకి అడుగు పెడుతుంది. ఆవు ఇంట్లోకి ప్రవేశించడం అంటే లక్ష్మీదేవి స్వయంగా గృహంలో అడుగుపెట్టినట్లే అంటారు కదండి. ఆవు పాదాల ముద్రలు ఈ ఇంటికి శుభాన్ని, ఐశ్వర్యాన్ని, శాంతిని తెస్తాయని నమ్మకం. ఈ కొత్త గృహం లోపల ప్రతి మూల కూడా గోమాత కరుణతో పవిత్రమవుతుంది. ఇక్కడ వీళ్ళైతే ఎంతో ఆనందంగా సాంప్రదాయంగా గృహప్రవేశ వేడుకనైతే జరుపుకుంటున్నారండి. ప్రతి ఇంటి వెనుక ఒక కల ఉంటుంది కదండి. ఆ కలను నిజం చేసుకునే పుణ్యక్షణమే గృహప్రవేశం. కొత్త గృహంలో మొదటి అడుగు వేస్తూ ఆనందంతో నిండిన కొత్త జీవన ప్రయాణాన్ని ఆరంభించే ఈ పావన వేడుకకు మనమందరం సాక్షులవుదాం. ఇది కేవలం ఒక ఇల్లు కాదండి, ప్రేమతో ఆప్యాయతతో నిండిన ఇంటికి ఆరంభం. కొత్త ఇల్లు అంటే కొత్త ఆరంభం కదండి. ఇక్కడ నుండి కొత్త కలలు మొదలవుతాయి. అలాగే కొత్త స్మృతులు కూడా సృష్టించబడతాయి. ఎవరికైనా సరే ఇల్లు అంటే జ్ఞాపకాలు, కలలు, సాక్రిఫైస్ అన్నీ ఉంటాయి కదండి. అలాగే వీరికి కూడా వీరి ఇంట్లో మంచి జ్ఞాపకాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. గోమాత కూడా ఈ ఇంటిని చూస్తుందండోయ్. గృహప్రవేశం అనేది కేవలం ఒక వేడుక మాత్రమే కాదు కదండి, ఇది ఒక కొత్త ప్రయాణానికి ఆహ్వానం. కరెక్ట్గానే చెప్పానా? ఇక్కడైతే వీరు ఇంట్లోకి వెళ్ళే ముందు గడప మొత్తం వడ్లు వేసి కొబ్బరికాయ కొట్టారండి. తర్వాత అయితే గుమ్మడికాయతో ఇంటికి దిష్టి తీయాలంట. ఇలా గృహప్రవేశం చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా కొత్తగా అనిపించింది. అలాగే చాలా హ్యాపీగా, సరదాగా అయితే ఉందండి. పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ చాలా అయితే బాగా జరిపించారండి గృహప్రవేశాన్ని. మీరు కూడా చూడండి.
ఇక్కడ మా మావయ్య ఫేస్లో హ్యాపీనెస్ చూసారా, ఎంత హ్యాపీగా ఉన్నాడో. మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడైతే పంతులు గారు వాళ్ళకి చెప్తున్నారండి, గుమ్మడికాయతో ఎన్నిసార్లు తిప్పాలి, ఇంటి చుట్టూరు ఎలా దిష్టి తీయాలి అనేది తనకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తున్నారు. అలాగే తను కూడా చేశాడండి. చూడండి, అలా తిప్పైతే గుమ్మడికాయని పగలగొట్టాలంట. అది కూడా చాలా బాగా పగిలిందండి. నాకైతే ఇవన్నీ దగ్గర నుండి చూడడం అయితే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించిందండి. ఈ కొత్త ఇంటి వెనుకున్న కష్టాలు, శ్రమలు, కలలు ఇవన్నీ ఈ కుటుంబానికి చెందినవేనండి. ఇక్కడ మా మావయ్య, అత్తయ్య, మా అమ్మమ్మ, తాతయ్య వీరందరూ ఎంతో శ్రమించి ఎంతో కాలం కలలు కని కట్టిన ఈ గృహాన్ని సాకారం చేసుకున్నారండి. ఈరోజు వీరి ఆనందం చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉందండి. తర్వాత పైకి కూడా వెళ్ళారండి. అక్కడ కూడా గుమ్మాల దగ్గర వడ్లు వేయించి కొబ్బరికాయ కొట్టించి లోపలికి అయితే తీసుకువెళ్ళారండి. అందరూ కూడా మొత్తం ఇల్లంతా చూస్తున్నారు. చూడండి, ప్రతి గుమ్మం దగ్గర కూడా వడ్లు వేస్తున్నారు, కొబ్బరికాయ కూడా కొడుతున్నారు. ఇక్కడ మా మావయ్య అయితే టైల్స్ దగ్గర కొడితే ఎక్కడ టైల్స్ డ్యామేజ్ అవుతాయేమోనని వేరే గ్రానైట్ టైల్ అయితే తెచ్చుకుని దాంతో అయితే కొడుతున్నారండి. మీరు చూసారా, చాలా నీట్నెస్ అండి మా మావయ్యకి అయితే. నాకు ఈ ఇల్లు అయితే చాలా బాగా నచ్చిందండి. ఇల్లంతా చూశాను, చాలా బాగుంది. డిజైన్స్ అయితే బాగా నచ్చాయండి. మా మావయ్య దగ్గరుండి కట్టించుకున్నారంట. నేను హోమ్ అంతా తీద్దాం అనుకున్నానండి వీడియో, కానీ హడావిడిలో నాకైతే అస్సలు కుదరలేదు. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా నేను హోమ్ టూర్ చేయాలి అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, మొత్తం అందరి మొహాలు ఎంత హ్యాపీగా ఉన్నాయో. ఇలా నాకు అందరూ కలిసి హ్యాపీగా సరదాగా నవ్వుతూ ఉంటే చాలా ఇష్టం అండి. అందుకే నేను ఎప్పుడూ మా ఇంట్లో జరిగే ఫంక్షన్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే పూజ స్టార్ట్ అయిపోయిందండి. ఆయన అయితే చెప్తున్నారు ఎలా చేయాలి ఏంటి అనేది. చాలా బాగా జరిపించారండి.
దేవాయ నమః, భీమాదేవాయ నమః, మహతో దేవాయ నమః. నానావిధోపాన పూజాం సమర్పయామి. ధూపం.
మీరు కూడా చూడండి మా ఇంటి గృహప్రవేశాన్ని. ఇక్కడ నేనైతే వాళ్ళు చేసిన డెకరేషన్ అంతా చూస్తున్నానండి. దేవుడి దగ్గర పువ్వులు అన్నీ పెట్టడం అంతా చూస్తున్నాను. తర్వాత అయితే వీళ్ళు ఏవో చేస్తున్నారండి ఇక్కడ, నాకు కూడా తెలియదు, మీరే చూడండి. అయితే వెండి ఖర్జూరము, పసుపు కొమ్ములు, చెక్క అండ్ చిల్లర మొత్తం అన్నీ కలిపి అయితే తమలపాకులో పెట్టి అక్కడ పెట్టాలంట దేవుని దగ్గర. వీరు అలాగే చేస్తున్నారు. తర్వాత పువ్వులతో పూజ చేయమని అయితే చెప్పారు. అయితే పాలు పొంగించే సమయం అయితే వచ్చేసింది. పాలు ఆడపడుచు అయితే పొంగించాలంటండి. ఇంకా ఆడపడుచు అయితే మా అమ్మే. ఇదైతే గృహప్రవేశంలోని పవిత్రమైన ఘట్టం అంటండి పాలు పొంగించడం. కొత్త ఇంట్లో మొదటిసారి మంట వెలిగించి పాలు మరిగించడం అనేది శతాబ్దాలుగా వస్తున్న ఆచారం అంటండి. అసలు గృహప్రవేశానికి పాలు ఎందుకు పొంగిస్తారు అని నేను మా అమ్మమ్మని అడిగితే తను నాకేం చెప్పిందంటే, పాలు పొంగించడం అంటే ఆ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం పొంగుతూ పొర్లుతూ ఉండాలని సంకేతం అంటండి. ప్రతి బుడగలో ఆనందం దాగి ఉంటుంది కదా, అలాగే ప్రతి పొంగులో ఐశ్వర్యం దాగి ఉంది. ఈ క్షణం కొత్త జీవన ప్రయాణానికి ఆరంభం. పాలు పొంగినట్లే ఈ కుటుంబం సుఖ సంతోషాలతో పొంగి పొర్లాలని మనసారా ఆడపడుచు అనేవారు ఎవరైతే ఉన్నారో ఆమె కోరుకుంటూ పాలు పొంగిస్తుందంటండి. ఆ దంపతులను ఆశీర్వదిస్తుందంట.
ఇక్కడ మా అమ్మ చూసారండి ఎంత కష్టపడుతుందో పాపం, ఆ పొగలో ఎంత శ్రమ పడిపోతుందో. అక్కడైతే ఆ కార్యక్రమం చేస్తూ ఉండగా ఇక్కడైతే పంతులు గారు వీళ్ళని తీసుకొచ్చి పూజ అయితే జరిపిస్తున్నారండి. అయితే మా అమ్మతో చాలాసేపు అయితే ఉన్నానండి. కళ్ళు అయితే చాలా విపరీతంగా మండిపోయాయి. అందుకే నేను ఇంక పూజ దగ్గరికి అయితే వచ్చేసాను. పాలు పొంగిపోయినాయి అని చెప్పగానైతే పంతులు గారు మా మావయ్యని అత్తయ్యని తీసుకొచ్చి ఆ వాయినం అయితే ఇచ్చారండి. తాంబూలం అనుకుంటా, నాకు కూడా సరిగ్గా తెలియదు. మా అమ్మ అయితే అది తీసుకుని వారిద్దరిని ఆశీర్వదించింది. తర్వాత అయితే పాలు పొంగాక పాయసం అయితే చేయాలంట. ఒక్కొక్కరిని కొన్ని కొన్ని బియ్యం అయితే వేయమన్నారు. అలాగే వారు కూడా అలా బియ్యం వేస్తూ ఉన్నారండి. కొంచెం కొంచెం వేయాలంట. పెద్దవాళ్ళందరూ కూడా బియ్యం వేయడానికి అయితే వచ్చారండి. అందరూ ఒక్కొక్కరుగా బియ్యం అయితే వేస్తున్నారు. ఆ పొగలో ఉండలేక అయితే గబగబా వేసి వెళ్ళిపోతున్నారండి. తర్వాత అయితే అందరూ పూజ దగ్గరికి అయితే వచ్చేసారు. అయ్యేటప్పటికైతే మాకు టైం 2 అయిపోయిందండి. తర్వాత అయితే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా వెంటనే పెట్టేసుకున్నారండి. ఆ పంతులు గారు వెళ్ళిపోయారు. సత్యనారాయణ స్వామి వ్రతం చేయడానికి అయితే వేరే పంతులు గారు అయితే వచ్చారు. వీరు కూడా చాలా బాగా చేశారండి వ్రతం. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను వ్రతం దగ్గర. నేను ఎప్పుడు ఇంత దగ్గరగా ఎప్పుడు చూడలేదండి. ఇదే ఫస్ట్ టైం. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇదంతా చాలా బాగా జరిగిందండి. ఈ పంతులు గారు కూడా చాలా బాగా చేయించారు. ఈయన ఎవరో తెలిసిన పంతులు అంటే చాలా బాగా చేశారండి. ఈయనైతే వ్రతం చాలా బాగా జరిపించారండి. కథ కూడా చెప్పారు. ఆ కథ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కొన్ని కొన్ని సందేహాలు కూడా వచ్చాయనుకోండి, అవైతే ఇంక తర్వాత చూసుకుందాంలేండి. కథ అయితే మీకు వినిపిస్తాను, వినండి. దేవుడికైతే హారతి ఇమ్మన్నారండి. తర్వాత హారతి మమ్మల్ని అందరినీ కూడా తీసుకోమన్నారు. అందరం కూడా హారతి తీసుకున్నామండి.
సత్యనారాయణ స్వామి వ్రతానికి సంబంధించిన సామాన్లు కూడా కొనుక్కొని తెల్లవారులు కూడా సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకోవాలో, ఎలా జరుగుతుందో, ఏ విధంగా ఉంటుందో అని చెప్పేసి ఆలోచిస్తూ సత్యనారాయణ స్వామిని ధ్యానిస్తూ ఆయన మరుసటి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి తెల్లవారుజామునే స్నానాన్ని కూడా నెరవేర్చుకుని ఒక బ్రాహ్మణుడు పిలుచుకుని, ఈ రోజు మా ఇంట్లో వ్రతం చేస్తున్నాము ఉండి ఈ యొక్క వ్రతాన్ని మీరే జరిపించండి స్వామి అని చెప్పేసుకుని.
వ్రతం అయ్యేటప్పటికైతే మార్నింగ్ అయిపోయిందండి. అయితే కొంతసేపు రెస్ట్ తీసుకుని తర్వాత మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ కొత్త ఇంటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అందరూ రిలేటివ్స్ వస్తుంటే రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడైతే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే సారి పెట్టారండి. పొంగడాలు, సలివిడి ఇక్కడైతే అలా పెడతారంటండి. ఇవన్నీ అయితే ప్యాక్ చేస్తున్నారు. అయితే వచ్చిన రిలేటివ్స్కి ఇస్తారంట. చాలామంది అయితే వచ్చారండి. ఇలా మా ఇంటి గృహప్రవేశం పూర్తయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.